అనగనగా ఒక ఊరిలో భీమయ్య అనే ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. వాడు ఎంతో తెలివి కలిగిన పిల్లవాడు. వాడిని వాళ్ళ అమ్మా నాన్నలు ఇద్దరూ ఎంతో కష్టపడి చదివిస్తూ ఉంటారు. వాళ్ళ నాన్న చేసే వంటలు అంటే ఆ చుట్టుపక్కల ఊళ్ళల్లో పెట్టింది పేరు. ఏ పెళ్ళిలో కావాలన్నా పండుగల్లో కావాలన్నా అన్నింటికీ భీమయ్య వాళ్ళ నాన్ననే పిలిచి వంట చేయించుకునేవారు. అలా వాళ్ళ జీవితం కొన్ని రోజులు సాఫీగా సాగిపోయింది. కానీ భీమయ్య నాన్నకు అనుకోకుండా అనారోగ్యం చేసి చనిపోతాడు. అలా తండ్రి చనిపోవడంతో భీమయ్య చదువు ఆగిపోతుంది. తల్లి కష్టపడి నాలుగేళ్లలో పని చేస్తూ భీమయ్యను పోషిస్తుంది. కానీ భీమయ్యకు కూడా వంటలంటే చాలా ఇష్టం. అలా పెరిగి పెద్దవాడవుతూ ఎంతో ఇష్టంగా భీమయ్య వంటలు నేర్చుకుంటాడు. తన తండ్రిలాగానే చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా భీమయ్య వంటలంటే ఎంతో ఇష్టం. తిన్న వాళ్ళందరూ నీ చేతి వాటం అద్భుతం రా, నీ చేతుల్లో అమృతం ఉంది అంటూ భీమయ్యను తెగ పొగిడేవాళ్ళు. భీమయ్య రోజు మిఠాయిలు తయారు చేసి బుట్టలో పెట్టుకుని ఊరూరు తిరుగుతూ వాటిని అమ్ముకునేవాడు. వచ్చింది తెచ్చి తల్లికి ఇచ్చేవాడు. తల్లి కూడా నాలుగిళ్లల్లో పనిచేసి తను కష్టపడి సంపాదించిందంతా దాచిపెడుతూ ఉండేది కొడుక్కి తెలియకుండా. ఎప్పుడైనా కొడుకు అవసరం పడి అడిగినా ఈసారికి ఎలాగోలా సర్దుకో, ఇప్పటికీ ఖర్చయిపోయినాయి అంటూ ఉండేది. నిజమేలే అనుకొని భీమయ్య కూడా సరిపెట్టుకునేవాడు. కొన్ని రోజులకు భీమయ్య తల్లికి అనారోగ్యం వస్తుంది. దాంతో తను పని చెయ్యలేక మంచాన పడుతుంది. భీమయ్య ఒక్కడే మిఠాయిలు చేసి ఊరంతా అమ్ముకొస్తూ తన తల్లిని చూసుకుని పొంచి పోషిస్తూ ఉండేవాడు. కొన్ని రోజులకు భీమయ్య తల్లి కూడా చచ్చిపోవటంతో భీమయ్య ఇంకా ఆ ఊరిలో ఉండలేను అని అనుకుని ఇల్లంతా ఖాళీ చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోతూ దేవుడి పటాల దగ్గరకు వెళ్ళినప్పుడు అక్కడ దేవుడి పటాల వెనుక ఒక కుండి, అందులో ఒక ఉత్తరం కనపడుతుంది. ఆ సంచిలో కుండిని తీసి పక్కన పెట్టి అందులోని ఉత్తరాన్ని తీసి చదువుతాడు. అది తన తల్లి రాస్తుంది. ఆ ఉత్తరంలో ఈ డబ్బు నువ్వు మిఠాయి కొట్టు పెట్టుకోవడానికి నేను దాచిపెట్టాను అని రాసి ఉంటుంది. తన తల్లికి తన మనస్సులోనే కృతజ్ఞతలు చెప్పుకొని ఆ డబ్బంతా లెక్కించగా ఒక మిఠాయి కొట్టు పెట్టుకోవడానికి సరిపోయిన ధనము అందులో ఉంటుంది. తన తల్లి తన కోసం ఇంత ధనాన్ని దాచిపెట్టిందా అని అనుకొని భీమయ్య చాలా సంతోషించి ఇంకా ఆ ఊరిలో ఉండలేక పక్కనే ఉన్న లక్ష్మణపురం అనే ఊరికి వెళ్ళి అక్కడ మిఠాయి కొట్టు పెట్టుకుంటాడు. ఒక రెండు మూడు రోజులు కొట్ల పనులు అవన్నీ చూసుకున్న తర్వాత నాలుగో రోజు మిఠాయిలన్నీ వండి పొద్దున్నుంచి సాయంత్రం దాకా వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. అందరూ సాయంత్రం నాలుగు అవ్వగానే ఎక్కడి వాళ్ళు అక్కడ దుకాణాలు మూసేసి ఇళ్లకు బయలుదేరుతూ ఉంటాడు. దాంతో పక్క కొట్టు వాడిని ఇలా అడుగుతాడు, మీరందరూ ఎందుకు నాలుగింటికే దుకాణాలన్నీ మూసేసి ఇళ్లకు వెళ్ళిపోతున్నారు అని.
దానికి ఆ కొట్టువాడు, నీకు అనుభవం అయితే గానీ తెలియదులే, నువ్వు ఈ ఊరికి కొత్త కదా, అయినా నీతో నాకేం అవసరం, నేనే వివరాలు చెప్పను అని వెళ్ళిపోతాడు. ఇంతలో ఒక ముసలాయన అటువైపుగా వచ్చి, ఏం భీమయ్య కొట్టు కట్టేయలేదేంటి అని అడుగుతాడు ఆ ముసలాయన. దానికి భీమయ్య ఇలా అంటాడు, ఏ ఎందుకని కట్టేయాలి, ఊరిలో ఏదైనా ప్రమాదం పొంచి ఉందా, లేకపోతే మీ గ్రామాధికారి ఏమైనా శిక్షను విధించాడా ఊళ్ళో వాళ్ళందరికీ అని అడుగుతాడు. దానికి ఆ ముసలాయన ఇలా అంటాడు, మా ఊళ్ళో రెండు పిశాచాలున్నాయి, తల్లి పిశాచి, పిల్ల పిశాచి. దాదాపు మా ఊరి వాళ్లను పదిహేడేళ్లుగా పీక్కు తింటున్నాయి. రోజు సాయంత్రం అవ్వంగానే మిఠాయి కొట్ల ముందుకు వచ్చి వాళ్ళు మిఠాయి ఇచ్చేదాకా వదలవు. ఒకవేళ మిఠాయి ఇవ్వకపోతే ఆ కొట్లో వాళ్ళనే చంపేసి వెళ్ళిపోతాయి. అందుకని మా ఊరి వాళ్ళెవ్వరూ సాయంత్రం పూట మిఠాయి కొట్లు తెరవరు. పగలుపూట ఆ పిశాచాలు రావు. అందువలన అందరూ పగలుపూటే వ్యాపారం చేసుకుంటారు. ఒకవేళ ఏదైనా మిఠాయి కావాలన్నా అందరూ పగలుపూటే కొనుక్కొని వెళ్ళి ఇంట్లో పెట్టుకుంటారు. మూసి ఉన్న దుకాణాల్లోకి మాత్రం ఆ పిశాచాలు వెళ్ళవు అని చెబుతాడు. దాంతో భీమయ్య ఇలా అంటాడు, రానిండి, నాకేమీ భయం లేదు, ఆ పిశాచాలు వచ్చినంత మాత్రాన నన్నేం చేయలేవు, నేను చూసుకుంటానులే అని ఆ ముసలాయనతో భీమయ్య ఇలా అంటాడు. అనేటప్పటికీ ఆ ముసలాయన, అంతా నీ కర్మ, చెబితే వినకపోతే చెడితే చూడాలి అన్నారు, నీ కర్మ నువ్వు అనుభవించు అని ఆ ముసలాయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భీమయ్య మాత్రం ధైర్యంగా కూర్చున్నా లోపల భయపడుతూనే ఉంటాడు. కానీ భయాన్ని బయటికి కనపడకుండా భీమయ్య తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. కొంచెం చీకటి పడి అసుర సంధ్య వేళ అవుతున్నది అనుకున్నప్పుడు ఒక తల్లి కూతుళ్ళిద్దరొచ్చి దుకాణం ముందు నిలబడి, ఇక్కడున్న ఈ పది కేజీల మిఠాయినంతా పొట్లాం కట్టు అని అనడంతో అతడు అలాగే నాకు డబ్బులు ఇవ్వండి అని అడుగుతాడు. దానికి వాళ్ళు అలాగే ఇస్తాం, కాకపోతే ముందు రుచి చూడాలి కదా, మాకు ముందు నువ్వు పొట్లాం కట్టి కొంచెం చేతికి ఇవ్వు అని అడుగుతాడు. దాంతో మిఠాయిలో వడ్డించటానికి గరిటె పట్టుకున్నట్టుగా పట్టుకుని కావాలనే ఆ గరిటెను భీమయ్య కింద పడవేస్తాడు. వచ్చిన వాళ్ళు నిజమైన వర్తకులు లేకపోతే పిశాచాలో తెలుసుకుందాము అని. దాంతో గరిటె కింద పడవేసి భీమయ్య వంగి చూసేటప్పటికి తల్లి కూతుళ్ళ కాళ్ళు వెనక్కి తిరిగి ఉంటాయి. దాంతో భీమయ్య పైకి లేచి, సరే ఈవేళ ఈ మిఠాయిలు ఇస్తాను అని నాకు ఒకరు పెళ్లివారు వచ్చి చెప్పారు, రేపటికల్లా యాభై కిలోల మిఠాయి కావాలని, మరి రేపు దానికి ఏం చెయ్యాలో మీరు నాకు డబ్బులు ఇస్తే నేను అవి తీసుకొని వెళ్ళి సరుకులు తీసుకొచ్చి రేపు పెళ్లి వాళ్ళకి తయారు చేయాలి అని చెప్పటంతో, రేపు కూడా ఈ సమయం వరకు దుకాణాన్ని ఉంచుతావా అని పిశాచాలు అడుగుతాయి. దానికి భీమయ్య తెలియగా, అవును రేపు సాయంత్రమేనంట వాళ్ళ ఇళ్లల్లో పెళ్ళి, అందుకని రేపు సాయంకాలమే వచ్చి యాభై కిలోల మిఠాయిలు తీసుకెళ్తానని వాళ్ళు చెప్పారు అందుకనే డబ్బుల కోసం చూస్తున్నాను, వాళ్ళు వచ్చి ఈ పదిహేను కిలోలు ముందు తీసుకొని వెళ్ళి నాకు డబ్బులు ఇస్తారేమోనని, మీరు ఇవ్వట్లేదు వాళ్ళు ఇవ్వట్లేదు అంటూ భీమయ్య దిగాలుగా ముఖం పెడతాడు. దాంతో పిశాచాలు భలే, మనం రేపు యాభై కిలోల మిఠాయి తినచ్చు అని అనుకొని అక్కడున్న పదిహేను కిలోలకి డబ్బులు ఇచ్చే ఆ మిఠాయిని కొనుక్కొని వెళ్ళిపోతాయి. దాంతో భీమయ్య మనసులో నవ్వుకుంటూ రేపు మీరు ఏ సమయానికి వస్తారు అని అడుగుతాడు. దానికి వాళ్ళు దేనికి అని అంటే, మరి మీరు కూడా కావాలన్నారుగా యాభై కిలోల మిఠాయి, కాబట్టి రేపు పెళ్లి వాళ్ళకి యాభై కిలోలు, మీకు యాభై కిలోలు, వంద కిలోలు వండుతాను అని అనేటప్పటికీ పిశాచాలు ఇంకా ఆనందపడిపోతాయి. అమ్మో వంద కిలోల మిఠాయా, మేము చాలా శుభ్రంగా కడుపు నిండా రేపు తినచ్చు అని అనుకొని రేపు ఇదే సమయానికి వస్తాం అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాయి. తర్వాత భీమయ్య ఒక ఆలోచన చేస్తాడు. ఊళ్ళోకి వెళ్ళి బాగా తెలిసిన వ్యక్తిని, తన స్నేహితుడిని పక్క ఊరి నుంచి పిలిపించి తనకి జరిగినదంతా చెప్పి, రేపు నేను చెప్పినట్టు చెయ్యి, నువ్వు రేపు ఒక మంత్రదండం లాంటి కర్రపుల్లను తీసుకొని వచ్చి నేను అవతలి దొడ్లో మాట్లాడుతూ బాండీని మోగిస్తూ ఉంటాను, నూనె బాండీని. అప్పుడు నువ్వు అవతల నుంచి అంతా సిద్ధమేనా, నేను ఇదిగో ఇప్పుడే వచ్చేస్తున్నా అంటూ మూడు సార్లు అను చాలు అని అంటాడు. దానికి అతడు అమ్మో పిశాచాలు పసిగట్టి మనల్ని చంపేస్తాయేమో అని అంటే, అంతా నేను చూసుకుంటాను, నేను చెప్పినట్టే నువ్వు చెప్పు అని అడుగుతాడు భీమయ్య అతని స్నేహితుడిని. స్నేహితుడు కూడా సరే అని తన పనికి తాను వెళ్ళిపోతాడు. భీమయ్య పొద్దున్నుంచి వండుతున్నది ఏమీ లేకపోయినా ఏదో వండుతున్నట్టు అన్నీ దడదడా మోగిస్తూ బాండీలు గిన్నెలు అన్నీ పొద్దున్నుంచి గాడిపోయి వెలిగించే ఉంచుతాడు. ఇదంతా చూసిన ఊళ్ళో వాళ్ళు ఏదో చేస్తున్నాడు భీమయ్య, ఏదో పెద్ద వంటకాన్ని చాలా బాగా వండుతున్నాడు, ఇన్నిన్ని మిఠాయిలు ఏం చేసుకుంటాడో అనుకుంటూ ఉంటారు. తర్వాత సమయం అవ్వంగానే అందరూ దుకాణాలు కట్టేసి ఇంటికి వెళ్ళిపోతారు. కానీ భీమయ్య మాత్రం ఎక్కడికి వెళ్లకుండా ఆ గాడిపొయ్యిలో ఇంకా పెద్ద మంట చేస్తూ నూనెను బాగా మరిగిస్తూ ఉంటాడు. బాగా నకనకలాడుతున్న ఆకలితో పిశాచాలు రెండు వచ్చి భీమయ్యను పిలిస్తే భీమయ్య బయటికి రాడు. పిశాచాలే పెరట్లోనికి వెళ్ళి చూస్తాయి. భీమయ్య పెద్ద పెద్ద పొయ్యిలు పెట్టి అప్పుడే దేవుతూ ఉంటాడు నూనెని. దాంతో పిశాచాలకు కోపం వచ్చి, ఏమిటి ఇంకా సిద్ధం చెయ్యలేదా, మేము ఎంతసేపు వేచి ఉండాలి, ఇప్పటికే నువ్వు చాలా ఆలస్యం చేశావు అని ఆ రెండు పిశాచాలు భీమయ్య మీద పోట్లాడుతూ ఉంటాయి. దాంతో భీమయ్య దొంగ ఏడుపులు నటిస్తూ తెగ బాధపడిపోతూ, నేను ఎంతో కష్టపడి మధ్యాహ్నం వంద కిలోల మిఠాయిని తయారు చేశాను, కానీ పిశాచాలు రెండు ఈ ఊళ్ళో తిరుగుతున్నాయంట, నాకు తెలియలేదు. అందుకని నేను చేసి అక్కడ పెట్టి భోజనం చేయడానికి వెళ్ళాను. నేను వచ్చేసరికి ఆ వంద కిలోల మిఠాయిని ఆ పిశాచాలు తినేశాయి అని చెబుతాడు. దానికి ఆ పిశాచాలు రెండు ఆశ్చర్యంగా, ఈ ఊళ్ళో ఎప్పుడూ పగటిపూట పిశాచాలు తిరగవు అని విన్నామే అని అనటంతో, ఏమో ఇవాళ పగలుపూటే వచ్చి తినేశాయి, నా వంటల చెయ్యి మహిమ అలాంటిది, ఎంతో రుచిగా మిఠాయిలు వండుతాను కదా, ఆగలేక వచ్చి తినేసి ఉంటాయి, అందుకోసమే ఇప్పుడు మళ్ళీ పొయ్యిని వెలిగించాను. ఈ లోపల నా మిత్రుడొకడు భూతవైద్యుడు ఇంటికి వస్తున్నాడు. అతను వచ్చిన తర్వాత అతనిని పిలిపించి ఆ భూతాలు రెండు వచ్చిన సమయానికి మళ్ళీ నేను వండగానే ఆ పిశాచాలు వస్తాయి కదా, అప్పుడు వాటిని బంధించి ఇదిగో ఈ బాండీలోనే వేసి వేయిస్తాడంట, మారణ హోమం చేస్తాడంట, భూత పూజలు చేస్తాను అని నా మిత్రుడు చెప్పాడు, ఇదిగో అతడు ఇప్పుడే వస్తున్నాడు అని చెప్పటంతో మారణ హోమం అన్న పేరు వినగానే పిశాచాలు రెండు హడలి భయపడిపోతాయి. దాంతో ఏంటి మారణ హోమమా అని అడుగుతాయి. అవును, భూతాల్ని చంపి పిశాచాల్ని చంపేసే మారణ హోమం, అది నా మిత్రుడు ఒక్కడికే తెలిసిన విద్య. అతనిని నేను ఇప్పుడు ఇక్కడికి పిలిపించాను, ఇంకా కొద్దిసేపట్లో అతను వచ్చి ఆ పిశాచాల అంతుని చూస్తాడు అని చెప్పటంతో పిశాచాలు గజగజ వణికిపోతాయి. ఇంతలో అక్కడ ఏర్పాటు చేసిన మనిషి ఆ బాండీలోని మోతను విని గణగణ అని ఆ జారా చప్పుడు విని, అంతా సిద్ధమేనా మిత్రమా, నేను ఇదిగో వచ్చేస్తున్నా, ఇదిగో మిత్రమా వచ్చేస్తున్నా, అంతా సిద్ధమేనా అంటూ పెద్ద గొంతుకతో రెండు మూడు సార్లు అరిచేటప్పటికి ఆ పిశాచాలకి ఇంక నిజంగానే భయం వచ్చి అమ్మ బాబోయ్ మమ్మల్ని చంపేస్తాడోయ్ అంటూ ఉన్న పిశాచాలు కాస్త చిన్న చిన్న కుక్క పిల్లల రూపంలోకి మారిపోయి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఆ ఊరు వదిలి వెళ్ళిపోతాయి. ఇంకా ఎప్పుడూ ఆ ఊరిలోకి అడుగు పెట్టవు. దాంతో ఆ ఊరిలో వాళ్ళు భీమయ్యను మెచ్చుకొని అతనికి ఎంతో ఘన సన్మానం చేసి అతన్ని అందరూ మిత్రుడుగా భావిస్తూ ఉంటారు. ఆ పిశాచాల దగ్గర ముందు రోజు తీసుకున్న డబ్బులు భీమయ్య ఎవరెవరి దగ్గర ఆ పిశాచాలు ఎంతెంత మిఠాయిలు తిన్నాయో కనుక్కొని వాళ్ళందరికీ నష్టపరిహారాన్ని కూడా తిరిగి ఇచ్చేస్తాడు. దాంతో భీమయ్య పరుల సొమ్ముకి ఆశపడకుండా తన కష్టార్జితంతోనే బ్రతుకుతూ ఊరి వాళ్ళకు కూడా మంచి చేశాడు అనే గౌరవంతో ఆ ఊరిలోని వాళ్ళందరూ బాగా చూసుకుంటారు. ఆ పిశాచాలు మాత్రం ఆ ఊరు వదిలి వెళ్ళిపోయిన తర్వాత అలా తిరుగుతూ తిరుగుతూ అడవిలో ఒక చెట్టు కిందకెళ్ళి కూర్చుంటాయి. అలా కొంతసేపటికి అడవిలో ఒక చెట్టు కిందకెళ్ళి కూర్చున్న తర్వాత పిల్ల పిశాచికి తల్లి పిశాచికి ఆకలి వేయటంతో ఆ అడవిలో ఏమైనా దొరుకుతుందేమో అని అంతా వెతుక్కుంటూ ఇంకొక చెట్టు కిందకి వెళ్ళి చూడగానే ఒక మౌనీశ్వరుడు తపస్సు చేసుకుంటూ కనపడతాడు.
దాంతో అతన్నైనా పీక్కొని తిందాం, లేదంటే అతని దగ్గర ఏదైనా దొరికితే తిందామన్న ఉక్రోషంతో వెళ్ళి అతన్ని పట్టుకుని ఊపి ఊపి అతని మనసుని భగ్నం చేస్తాయి. దానితో ఆ మహామునికి కోపం వచ్చి చెట్టుకు గబ్బిలాలయ్యి ఎలాడండి, మీకు ఇదే తగిన శాస్తి, ఇంకా ఎప్పటికీ మీరు ఈ చెట్టు నుంచి విడుదల కాలేరు అని వాటిని శపిస్తాడు. దాంతో అవి చేసేదేమీ లేక గబ్బిలాలుగా వేలాడుతూ ఆకలికి అలమటించి అవి కొన్ని రోజులకు అక్కడే చనిపోతాయి. దాంతో అందరికీ ఆ పిశాచాల పీడ విరగడైపోతుంది.